ఒకప్పుడు నటసింహం balakrishnaతో సినిమా అంటే లో బడ్జెట్తో ఫినిష్ అయిపోతుందనే నమ్మకం ఉండేది నిర్మాతలకు. డబ్బుల కోసం బాలయ్య సినిమా చేయడు అనే పేరు కూడా ఉండేది. అయితే ఇప్పుడు బాలయ్య అంతా కమర్షియల్ యాంగిల్లో ఆలోచిస్తున్నట్టు టాలీవుడ్లో టాక్ వినిపిస్తుంది. కమర్షియల్ సినిమాలకు పూర్తిగా దూరంగా ఉండే బాలయ్య ఆలోచన ఇప్పుడు పూర్తిగా మార్పులొచ్చాయి. అఖండ సినిమా సూపర్ హిట్ అవ్వటం, ఆ సినిమా 100 కోట్లకు పైగా కలెక్షన్లు రాబట్టడం, అలా ఆ సినిమా నుంచి చాలా పక్కాగా ముందుకు వెళ్తున్నారు. అలానే నిర్మాతలకు తన సినిమాలతో కాసుల వర్షం కురిపించడంతో పాటు భారీగా రెమ్యూనరేషన్ తీసుకోవడం మొదలుపెట్టాడు. అఖండ సినిమాకు 25 కోట్లకు పైగా బాలయ్య పారితోషికం తీసుకున్నట్లు వార్తలొచ్చాయి. అయితే అంతకంటే ఎక్కువ అనే టాక్ కూడా ఉంది. తరువాత వీరసింహారెడ్డి కూడా కలెక్షన్ల వర్షం కురిపించడంతో బాలయ్యకు లాభాల్లో వాటా ఇచ్చారట మేకర్స్. ఇక తర్వాత వచ్చిన భగవంత్ కేసరి సినిమా కూడా సూపర్ హిట్ అయింది. ఈ సినిమాకు కూడా బాలయ్య 30 కోట్లకు పైగానే తీసుకున్నారని అంటున్నారు. ఇక ఇప్పుడు వచ్చి అఖండ సీక్వెల్కు డాకు మహారాజ్కు 50 కోట్లకు పైగా డిమాండ్ చేశారని అంటున్నారు. కమర్షియల్గా పాన్ ఇండియా లెవెల్లో తన సినిమాలు సూపర్ హిట్ కావడంతో బాలయ్య వెనక్కు తగ్గటం లేదు. దీంతో స్టార్ హీరోలతో చేసే సినిమాలకు బడ్జెట్ ఎంత పెడుతున్నారో బాలయ్య సినిమాలకు కూడా అంతే పెడుతున్నారు నిర్మాతలు. ఇప్పుడు అఖండ 2కు లాభాల్లో కూడా బాలయ్య వాటా డిమాండ్ చేస్తున్నారని అంటున్నారు.